అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 12వ తేదీ రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ చంద్రగ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారంలో విశేషమైన ధనలాభం కలగగలదు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి మీకు కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు కుజగ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, వివాహ సిద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాల వలన ఉద్యోగ ప్రాప్తి, ఆనందం, కుటుంబంలో అనుకూలత, దాంపత్య సుఖం మరియు వ్యవహార వృత్తి వ్యాపారములో అనుకూలత కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ చంద్ర శుభగ్రహ స్థితి వలన సుఖమైనటువంటి ఒక భోజనం కలిగి ఉంటుంది. వ్యవహార లాభం వలన మనశ్శాంతి అనేది కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వృత్తి వ్యవహార వ్యాపారములో అధికమైనటువంటి ఒక ధన రాబడి కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృ సౌఖ్యం, వారి చేత గౌరవం, సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది యొక్క మంచి ఫలితాలు అనేటివి ఎక్కువగా ఈ రోజు కలిగి ఉన్నాయి. చిన్న సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యలు మీరు పరిష్కరించుకోగలరు. బంధువుల కలయిక, మిత్రుల కలయిక, అధికమైనటువంటి ఒక ధన ప్రాప్తి కలిగి ఈరోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలకంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మాతృవర్గం వారి చేత కొద్దిగా మనస్పర్ధలు రాగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి యొక్క సంతోషం, శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కావున ఈరోజు కొద్దిగా దృష్టి దోషం కలిగేటువంటి గ్రహస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈశ్వరాలయంలో ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి బెల్లం దానం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహు గ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలత కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి బంధులాభం, మిత్రలాభం కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు అనుకున్నదే ఆలస్యం ఆ యొక్క పని కాగలదు. ఈరోజు మంచి శుభయోగం కలిగి ఉంది. ఈరోజు ఏదో విధంగా ధనలాభం కలుగుతుంది. మిత్రుల వలన ఆనందం, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈ రోజు మీరు గడుపుతారు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రాహు యొక్క మరియు కేతు గ్రహం యొక్క అనుకూలం లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా ఉండి మీరు అనుకునేటువంటి యొక్క పనిలో ఆలస్యం అనేది కాగలదు. ఆటంకాలు ఏర్పడగలవు. విచారం, కోపం అధికంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి యొక్క పనులు మీకు ఈరోజు కావాలంటే కుజగ్రహానికి మరియు నాగదేవతకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు నల్లని మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఏ రంగములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కానీ వారికి అధికమైనటువంటి యొక్క వ్యాపార లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గృహములో శుభకార్యాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవ బలం వలన ధనవృద్ధి కలగగలదు. శుభకార్య వేడుకలలో బంధుమిత్రులతో కలిసి వేడుకలలో పాల్గొంటారు. ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు గృహ లాభం, సంతాన వృద్ధి, వ్యవహార వ్యాపారములో అనుకూలత, శనిగ్రహ శుభకారకత్వం వలన ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి బుధ శనుల యొక్క స్థితిగతుల వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క, చంద్రుని యొక్క గ్రహయోగం వలన మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ధనయోగం కలుగుతుంది. వ్యాపారంలో అనుకూలత, అధికమైనటువంటి యొక్క సంతోషం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. బంధువుల కలయిక, మిత్రుల వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎవరితోనైనా కానీ అతి చమత్కారంగా మిత్రంగా మాట్లాడుతూ మీ యొక్క పని మీరు చేసుకుంటూ వెళుతూ ఉంటారు. అధికమైనటువంటి యొక్క ధనలాభం ఈ రోజు మీకు కలిగి ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.